జహీరాబాద్ నియోజకవర్గం వచ్చిన సోదరి సోదరి బంధాల మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడే మా మాణిక్రావు గారు చెప్పడం జరిగింది, ఇది మూడోసారి నేను ఎంపీ అయిన తర్వాత ఇది మూడోసారి మేము కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. ఫస్ట్ విడత, రెండోసారి ఏడు వందలు, తర్వాత ఇప్పుడు పదకొండు వందలు, అంటే కనీసం మూడు వేలు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్లు, అంటే దగ్గర దగ్గర ముప్పై కోట్ల రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు ఈరోజు మనము కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ జాప్యం లేకుండా, మా మాణిక్రావు గారు అన్నారు ఇంకా తులం బంగారం ఎట్టుపోయింది, తప్పకుండా ఇస్తాం అది కూడా. కానీ మాకేంటంటే కేసీఆర్ గారు పదిహేనుల పాలన చేసి ఉమ్మడి రాష్ట్రంలో అరవై తొమ్మిది వేల కోట్ల అప్పుంటే ఈ పది సంవత్సరాలు ఏడున్నర లక్షల కోట్ల అప్పు తెచ్చిపెట్టారు చేతుల. అంటే ప్రతి నెలకు ఆరు వేల కోట్ల అప్పు కడుతున్నాం మరి రేవంత్ రెడ్డి కోసం. అంటే సంవత్సరానికి అరవై వేల కోట్లు మిత్తి అప్పు తెచ్చిన మిత్తి కడుతున్నాం. ఉమ్మడి రాష్ట్రంలో అరవై ఐదు సంవత్సరాల పాలనలో అరవై తొమ్మిది వేల కోట్లు తెలంగాణకు అప్పు వస్తే ఈ పది సంవత్సరాల కేసీఆర్ గారు ఏడు లక్షల యాభై వేల కోట్ల అప్పు అప్పు చిప్ప ఇచ్చారు. నలభై ఎనిమిది వేల కోట్లు పని చేసిన బిల్లులు. ఇప్పుడు అంతా చాలా మంది టీఆర్ఎస్ కాలంలోనే పనులు చేసారు, వాళ్ళ బిల్లు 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 అని మొత్తుకుంటున్నారు. ఎట్లా వేయాలి కానీ అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధోగతి చేసిన కేసీఆర్ గారు. అయినా కానీ ఈరోజు ధైర్యంగా రేవంత్ రెడ్డి మా కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చూస్తూ ఉంటారు, ఏ వాగ్దానాలు ఇచ్చినామో ఖచ్చితంగా ఒక్కటి ఒకటి ఒకటి చేసుకుంటూ నెరవేరుస్తున్నాం. రాగానే మహిళలకు ఉచిత బస్సు అన్నాం, ఉచిత బస్సు ఇచ్చినాం. ఈ రోజు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఆర్టీసీకి పేమెంట్ చేయడం జరిగింది. దాంతో పాటు ఆరోగ్యశ్రీ పది లక్షలు అన్నాం, పది లక్షలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మహిళలకు ఐదు వందల సిలిండర్ అన్నాం, ఐదు వందల సిలిండర్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. రెండు వందల యూనిట్ కరెంట్ అన్నాం, రెండు వందల యూనిట్ కరెంట్ కూడా మేము ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మూడు వేల ఐదు వందల ఇల్లు, ఇప్పుడు ఒక ఇల్లు బీసీ అగ్ర కులాలకు ఎవరికైతే స్థలం ఉంటే వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు డబుల్ బెడ్రూమ్ ఇచ్చే కార్యక్రమం కూడా మొదలుగా మొదలు మొదలవుతా ఉన్నది. ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో రెండు లక్షల రుణమాఫీ పూర్తి అయింది. ఇంకా అక్కడక్కడ ఒక ఐదు పది శాతం ఉన్నా వారికి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అంటే నేను చెప్తా ఉన్నాను, ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఒకటి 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 చేసుకుంటా ఈ ఒక్క సంవత్సరం కాలంలో, ఈ రోజుకు ఒక సంవత్సర కాలం అయింది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు విజయోత్సవం జరుపుకుంటుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది. రేపు సంక్రాంతి తర్వాత కూడా రైతు భరోసా, రైతు బంధు మీరు అంటున్నాం కదా, రైతు బంధు కూడా ఇచ్చే కార్యక్రమం మనకు మొదలు కాబోతుంది అన్న మంచి మాట. కొంచెం వెనుకబడి ఉండొచ్చు, ఇంకొక ఆరు నెలలను తప్పకుండా ఈ కళ్యాణ లక్ష్మి ఒక్క లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తాము అని కూడా మీకు మనం చేస్తా ఉన్నాం. ఈరోజు మేము ప్రభుత్వం ఉన్నాం, మా పరిస్థితి ఏంది? ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చినాం మేము ఈరోజు? ఒక్క సంవత్సరంలో యాభై వేల ఉద్యోగాలు వచ్చినాయి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో. పదకొండు వేల టీచర్లు, కానిస్టేబుళ్లు, నర్సులు, ఇంకా ఇంకా లక్ష ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం మనకు ఉంది. అంటే ఇవన్నీ కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్క సంవత్సరంలో చేసింది. మీరు కల్లారా చూస్తా ఉన్నారు. మీరు ఈరోజు ఎందుకు చెప్తా ఉన్నారంటే, ఈ రోజు ఒక సంవత్సరం ముగిసింది. ఈ రోజు ఈ ప్రభుత్వం ఒక్క సంవత్సరం చేసిన కార్యక్రమాలు ప్రజలకు వివరించాలని మా ముఖ్యమంత్రితో పాటు, మా మంత్రులతో పాటు, మా మా శాసనసభ్యులతో పాటు అందరికి చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది. తప్పకుండా జహీరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనే అభివృద్ధి అయింది. రేపు మీకు తెలుసు, నీమ్స్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఐదు వేల ఎకరాలు మనం అక్వైర్ చేసినాం, ఇంకా ఏడు వేల ఎకరాలు అక్వైర్ అక్వైర్ చేస్తున్నాం. దాంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీగా ఈరోజు మన జహీరాబాద్ సిటీకి కావడం జరిగింది. దానికి రెండు వేల నాలుగు కోట్లు నాలుగు వందల కోట్లు వచ్చినాయి. మరి ఫస్ట్ విడతగా ఆరు వందల కోట్లు కూడా మంజూరు కావడం జరిగింది. భవిష్యత్తులో పెద్ద పెద్ద పరిశ్రమలు మన జహీరాబాద్ ప్రాంతానికి రాబోతా ఉన్నాయి. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో రేపు భవిష్యత్తు ఉన్న ప్రాంతం అంటే ఏది? జహీరాబాద్ ఉంటుంది. తెలంగాణ చిత్రపటంలో ఏదో మంచి పరిశ్రమ కావాలంటే జహీరాబాద్ పోయి పరిశ్రమలు పెడదామన్న స్థాయి మనకు వస్తా ఉంది. దాంతో పాటు అన్ని విధాలుగా మన జహీరాబాద్ మంచి భవిష్యత్తు ఉంది. మన జహీరాబాద్ బార్డర్ వరకు కూడా సిక్స్ ప్రపోజల్ పెట్టి మన ప్రాంతం ఇది మెటల్కుంటా ఉంది కదా, మన మెటల్కుంట అల్లాదుర్గు దాన్ని కూడా నేషనల్ హైవే కన్వర్ట్ చేసి మన మన ప్రాంతానికి మంచి రహదారి, దాంతో పాటు బిదార్ జహీరాబాద్ తాండూర్ నేషనల్ హైవే కూడా మన ప్రపోజల్ పంపుతా ఉన్నాం. అంటే మన జహీరాబాద్ చుట్టుపక్కల అన్ని మంచి రహదారులు ఉండాలా, గ్రామ గ్రామానికి కూడా మంచి రోడ్డు ఉండాలి, తాండ తాండకు మంచి రోడ్డు ఉండాలా, అప్పుడే మనం అభివృద్ధి చెందుతాం. మరి విద్యారంగంలో కూడా అన్ని విషయాల్లో మన జహీరాబాద్ ప్రాంతాన్ని చూసినారు. కేంద్రీయ విద్యాలయం మనకు కనిపిస్తుంది జరాసంగం వెళ్తున్నప్పుడు. అంత మంచి కేంద్రీయ తెచ్చిన ఘనత మీ ఎంపీగా సురేష్ షెట్కర్ పద్నాలుగులో తెచ్చాను. ఈరోజు కళ్ళారా మీరు చూస్తున్నారు అంత మంచి బిల్డింగ్. మరి భవిష్యత్తులో కూడా ఇంకా మంచి విద్యారంగంలో అభివృద్ధి చేద్దామని చెప్తూ ఈరోజు ఈ ఒక్క సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాస్వామ్య పాలన జరిగింది. ప్రజాస్వామ్య పాలన మన ముగింపు సందర్భంగా మీరందరూ పెద్ద ఎత్తున ఈరోజు ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పాల్గొన్నందుకు ప్రత్యేకంగా మీకు మా రేవంత్ రెడ్డి తరఫున, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.